ఇది పెద్ద పాదం అంటే ఏంటి, చిన్న పాదం అంటే ఏంటి, రెండు తెలుసుకుందాం. స్వామివారు నడయాడిన వనాన్ని పూంగావనం అంటారు. ఎరుమై కొల్లి, ఎరుమేలి అనే ఒక స్థలం, అంటే మగిషి అనే రాక్షసిని సంహరించినటువంటి స్థలం ఆ ఎరుమేలి అనేది అంటారు అనమాట. ఆ పరిసర ప్రాంతాలంతా కూడా వెస్టర్న్ ఘాట్లో ఇవన్నీ వనాలు, దీన్ని పశ్చిమ కనుమలు అంటారు చూస్తారా, అదంతా కూడాను ఈ దీంట్లో ఆ యొక్క స్థలంలో స్వామివారి యొక్క పరిసార గణనలుగా మనం అందరూ కూడా వాళ్ళందరూ కూడా కాట్టాల వేషధారిగా అడవి మనుషుల్లాగా వేషం వేసుకోవడం, అక్కడందరూ కూడా మనం రంగులు వేసుకొని నాట్యం ఆడి స్వామివారితో పాటు మొదటి మజిలీ అంటారు చూసారా, ఆ ఎరుమేలి. ఎరుమేలి నుంచి మొదలు పెడితే దానికి ఒక్కొక్కటిగా అవుతుంది. పేరూరు తోడు, పేరూరు తోడు అయిన తర్వాత కాళైకట్టి ఆశ్రమం, కాళైకట్టి ఆశ్రమం అయిన తర్వాత అలుదా నది, కల్ ఇడుం కుండ్రు, ఆ రాళ్ళు రెండు తీసుకుపోయి అక్కడ పైన పెట్టేది కల్లిడుం కుండ్రు. దాని తర్వాత ఇంజిపార కోట, కరీలాందోడు, కరిమల ఏట్రం, కరిమల ఎరకం, పెరియాన వట్టం, చెరియాన వట్టం, పంబా నది, పంబా స్నానం, పంబా సద్ది, కన్నిమూల గణపతి, శ్రీరామ పాదం, పందలరాజా దర్శనం, పేరూరు తోడని వచ్చేస్తుంది. అక్కడ వచ్చేసిన అప్పాచి మేడని ఉంటుంది. ఈ అప్పాచి మేడు అయిన తర్వాత శబరిపీఠం, శబరిపీఠం నుంచి శరణ్ కుత్తి, శరణ్ కుత్తి అయిన తర్వాత సన్నిధానం, 18ాంబడి కరుపుస్వామి, కడుతస్వామి, కొచ్చు కడుతస్వామి, స్వామి సన్నిధానం, దివ్య సన్నిధానం, అయ్యప్ప స్వామి వారి దర్శనం, గణపతి దర్శనం, నాగరాజ దర్శనం, అమ్మవారి దర్శనం. దీనితో ఆ యాత్ర అనేది పెద్ద పాదం చిన్న పాదం అంటే పెద్ద పాదం నుంచి ఎరిమేలి నుంచి సన్నిధానం వరకు 48 కిలోమీటర్ ఉంటుందండి. ఎరిమేలి నుంచి పంబకు 41 కిలోమీటర్లు, కింద నుంచి పైకి 6 కిలోమీటర్లు, మొత్తం 48 కిలోమీటర్లు వస్తుందన్నమాట శబరి యాత్ర కూడా. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు మీ ముందరే ఒక భక్తులు వచ్చారు, నేను పెద్ద పాదం వెళ్ళాలండి అని. అలా పెద్ద పాదం వెళ్ళాలనుకున్న వాళ్ళు 3 రాత్రులు 2 పగళ్ళు నడవాలి అంటారు. ఈ వన కోటాని కోట వనమూలికలు ఉన్నటువంటి ఒక ప్రదేశం. ఆ ప్రదేశంలో మనం నడుస్తూ ఉండగా ఆ గాలికి అప్పుడు మనం నడుస్తూ ఉండగా చెమట వస్తుంది. చెమట రూపంలో చెడు అంతా కూడా బయటకు వచ్చి ఆరోగ్యమైనటువంటి గాలి శరీరం తగ్గడం వల్ల శరీరం వచ్చేసి ఒక అద్భుతమైనటువంటి ఓవరాయిల్ అవుతున్నట్టు అవుతుంది. కాబట్టి చాలా మంచిది ఆ సమయంలో మీరు చేసుకుంటే. ఇదే పెద్ద పాదం చిన్న పాదం అంటారు. ఈ రెండు పాదాల్లోనూ సాక్షాత్ మణికంఠుల వారే నడిచారు కాబట్టి మనం కూడా నడుస్తున్నాం. శరణమయ్యప్ప.